గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో industrial development corporation chairman Degala Prabhakar, పలువురు కార్పొరేటర్లు, టీడీపీ నేతలు పాల్గొని కేక్ కట్ చేశారు. మంత్రి లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ సమర్థవంతమైన పరిపాలన అందిస్తున్నారని చెప్పారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిరంతరం పనిచేయడం జరుగుతోందని తెలిపారు.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై.
ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మన గుంటూరు 2 టౌన్ ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారి ఆఫీసులో ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమక్షంలో ఇవాళ నారా లోకేష్ గారి జన్మదిన కార్యక్రమం అనేది ఈ కేక్ కటింగ్ కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున నారా లోకేష్ గారు ఆయన చేసేటటువంటి ప్రగతి ఈ రోజున రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులెడుతుందంటే అతను చేస్తున్నటువంటి కృషి, పట్టుదల ఏదైనా కానీ తండ్రికి తగ్గ తనయుడిగా అతని పేరు మరి ఈ రోజున సార్థకం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా యువతకి మరి ఆదర్శప్రాయంగా ఉంటూ ఈ రోజున యువతకి ఉపాధి కల్పి.
లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా వాడవాడల కేక్ కటింగ్లు, అట్లాంటి రక్తదానాలు, అనేక రకాల వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT శాఖ మంత్రిగా ఉంటూ ఈరోజు పరిశ్రమలు తేవటానికి, విదేశాల వాళ్ళందరినీ ఆకట్టుకుని పెట్టుబడిదారులని ఆకర్షించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు, ఇతర నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని వారికి కావాల్సిన సదుపాయాలను కల్పిస్తూ ఉంటూ భరోసానిస్తూ ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, పరిశ్రమల్ని తేవటానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా లోకేష్ బాబు గారికి ఈ రోజున ఘనంగా జన్మదిన.
మా యువ నాయకుడు యువ కెరటం నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమైనది. యువగళం పారిశ్రామికుడు యువగళం ద్వారా అనేక మందిని ఉత్తేజపరిచి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి మరి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి సైకో శాడిస్ట్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమికొట్టిన యువ నాయకుడికి మేము ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాష్ట్రాన్ని IT రంగ పరంగా, విద్యాశాఖ పరంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్న మా లోకేష్ బాబు గారికి ఆయురారోగ్యాలు.